నా పేరు సాగిన ధర్మన్ పడాల్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షులు, పాడేరు. ఈరోజు కిముడుపల్లి పంచాయతీ గడుగుపల్లి గ్రామంలో నిన్న కరెంటు చాకుపడి మృతి చెందిన కుటుంబాలు పరామర్శించడానికని చెప్పేసి రావడం అనేది జరిగింది. వీటికి సంబంధించి లక్ష్మి ముప్పై ఆరు, సంతోష్ పదమూడు, అంజలి పదమూడు అక్కడికక్కడే మృతి చెందడం అనేది జరిగింది. ఇది చాలా బాధ అయినటువంటి సంఘటన ఏజెన్సీకి సంబంధించి. వీటి ప్రధానంగా నిన్న కలెక్టర్ గారు ఒక్కొక్కరికి ఐదు లక్షలు ప్రకటించడం అని జరిగింది, సంతోషకరం. అయినా కూడాను ఈ మృతి మృతి చెందిన కుటుంబాలకి ఐదు లక్షలు కాదు, ఖచ్చితంగా ఇరవై ఐదు లక్షలు ప్రకటించాలని చెప్పేసి మేము ఆదివాసీ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఎక్స్గ్రేస్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి కుటుంబం చాలా నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి ఈ కుటుంబం ఇది. ఈ కుటుంబానికి సంబంధించి ఇల్లు కానీ ఇతర ఇతర ఏ ఏ సౌకర్యాలు కూడా లేదు. పట్టాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ ఏమి కూడా ఇప్పటికీ ఈ కుటుంబానికి లేదంటే చాలా దుర్మార్గమైన పరిస్థితి ఇది. మనం ఏ ఏ దశలో ఉన్నామని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు ఈ కుటుంబాన్ని చూస్తే. కాబట్టి వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని జన్ధన్ జన్మ జన్ధన్ పథకానికి సంబంధించి ఈ కుటుంబానికి ఖచ్చితంగా ఇల్లు ప్రభుత్వాన్ని నిర్మించి ఇవ్వాలి. అలాగే ఉన్నటువంటి కుటుంబానికి రేషన్ కార్డు ఇవి ప్రతి నెల అంత్యోదయ కార్డులు పెట్టి ఖచ్చితంగా ముప్పై ఐదు కేజీల బియ్యం ఈ కుటుంబానికి ఇవ్వాలి. ఆ రకంగా ఇప్పుడు ఉన్నటువంటి రేషన్ ఇప్పుడు ఉన్నటువంటి ఆధార్ కార్డు వెంటనే ఈ కుటుంబానికి ఏర్పాటు చేసి ఉన్నటువంటి స్కూళ్ళు, విద్యుత్, ఉన్నటువంటి ఈ సౌకర్యాలన్నీ కూడా ఈ కుటుంబానికి అందించాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము ఆదివాసీ గిరిజన గిరిజన సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు బొండా సన్నిబాబు, సిపిఎం పార్టీ పెదబయలు మండల కార్యదర్శి. ఈరోజు కిముడుపల్లి పంచాయతీ గడుగుపల్లి గాదేపల్లి ప్రాంతంలో ఇటీవల జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి ఘటన, ఇక్కడ విద్యుత్ సాగుతో ముగ్గురు మృతి చెందిన పరిస్థితి ఉంది. ఎందుకంటే బట్టలు ఆరేసినటువంటి వైర్లో కరెంటు ఇవన్నీ పాస్ అయి ఇక్కడ ముగ్గురు పిల్లలు ముందుగా చనిపోయారు. తల్లి గడ్డకెళ్ళి వస్తూ పిల్లల్ని చూసి విడిపిద్దామనే పరిస్థితుల్లో తల్లి కూడా మృతి చెందింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. లక్ష్మి కొర్ర లక్ష్మి ముప్పై ఆరు సంవత్సరాలు, సంతోష్ పదమూడు, కుమార్తె అంజలి పది సంవత్సరాలు మృతి చెందిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం వెంటనే ఈ కుటుంబానికి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రెసియా ఒక్కొక్కరికి ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గిరిజన ప్రాంతంలో ఆదివాసులు అంటే ప్రభుత్వానికి లెక్కలేని పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకంటే మేము అదే మైదాన ప్రాంతంలో ఒకరు చనిపోతే ఆ ప్రాంతానికి ముప్పై నలభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా కుటుంబానికి ఆదుకునేదానికి ఇస్తుంటుంది. కానీ ఆదివాసులు ఈరోజు చనిపోతుంటే ఆదివాసులు కుటుంబాలకి ఈరోజు ఇచ్చే నష్టపరిహారం ఇచ్చే దాంట్లో ఆ నామమాత్రంగా ఈరోజు ఇచ్చే పరిస్థితి ఉంది. నిన్న కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు మూడు లక్షల రూపాయలు చెక్కు ఇస్తున్నామని చెప్పి ఆ సీఎం రిలీఫ్ ఫండ్తో ఇస్తున్నామని చెప్పి ప్రకటన చేశారు. అది చాలదు, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు చనిపోయారు, అలానే తల్లి చనిపోయింది. వారి యొక్క కుటుంబానికి ఎటువంటి ఆధారం లేదు. ఆ అందుకనే వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ ఏవైతే ఈ కుటుంబం ఆ ఉందో, చనిపోయినటువంటి కుటుంబం ఉందో ఆ కుటుంబ సభ్యులకి వెంటనే ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
నమస్తే అండి, మీడియా మిత్రులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు కిల్లో రాజన్, బీసీవై పార్టీ అరకు పాడేరు నియోజకవర్గం, అలాగే జిల్లా ఇన్ఛార్జి కూడా నేను. ఈరోజు ఈ గాదెపల్లి గ్రామంలో రావడం జరిగింది. నిన్న జరిగినటువంటి ప్రమాదాన్ని దృష్టి దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ యొక్క ఫ్యామిలీని సందర్శించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ కుటుంబానికి తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలి. నష్టపరిహారం రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు కాదు, నష్టపరిహారం ఈ కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మైదాన ప్రాంతంలో ప్రమాదవశాత్తు చనిపోతే పది నుంచి ఇరవై లక్షలు, పాతిక లక్షలు, కోటి రూపాయలు కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ ఆదివాసీ గిరిజన బిడ్డలు చనిపోతే రెండు లక్షలు, మూడు లక్షలతో సరిపెట్టేస్తున్నారు. అంటే మైదాన ప్రాంతం ప్రాంతంలో యొక్క ప్రాణము విలువ ఉన్నది, ఏజెన్సీ గిరిజన ప్రాంతం మరి బిడ్డల యొక్క ప్రాణం విలువ లేనిదిగా అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ కుటుంబానికి ప్రభుత్వం కోటి రూపాయలు ఇవ్వాలి. ఒక్కొక్క వ్యక్తికి పాతిక లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే నిన్న కలెక్టర్ గారు మాట ఇవ్వడం కూడా జరిగింది, మరి ఐదు లక్షల రూపాయల చొప్పున మేము అందిస్తామని. అది కూడా సత్ సత్వరమే ఈ కుటుంబానికి ఆదుకోవాలి. అలాగే ఎక్స్గ్రేసియా ఇస్తూనే కుటుంబానికి ఆ గృహ నిర్మాణం చేపట్టాలి. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం తీసుకోవాలి. అలాగే మేము మా పార్టీ తరఫున తోటి గిరిజనులుగా, తోటి ఆదివాసులుగా ఈ కుటుంబానికి మేము కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పి కృష్ణారావు. ప్రస్తుతం నేను పెదవలస జనసేన పార్టీ సర్పంచ్గా కొనసాగుతున్నాను. నిజంగా ఏదైతే పెదబయలు మండలం కిముడిపల్లి పంచాయతీ గడుపల్లి గ్రామానికి నిన్న జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైన విషయం. ఒక్కో ఇంట్లోనే మరి ఇద్దరు పిల్లలు, మరి ఒక యజమానురాలు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇది ప్రభుత్వం ఎక్స్గ్రేషియాతో పాటు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాణాలు చాలా చులకనగా తీసుకోవడం చాలా బాధాకరం. కాబట్టి దీనికి ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి ఆ కుటుంబాల్లో మరి యజమానిగా ఉన్నారో, అలాగే ఇప్పుడున్నటువంటి ఆ పిల్లలకి వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకొని వాళ్ళకి ఎక్స్గ్రేస్తో పాటు మూడు వేలు మూడు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు కాదు, అది ప్రభుత్వానికి మేము ఒకటే మనవి చేసుకుంటున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి మరి పాతిక లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించి ప్రభుత్వము ఆదుకోవాలి. అలాగే ఏదైతే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పీటీజీ కుటుంబాలకి మరి మేము ఉన్నామని చెప్పి భరోసా ఇస్తున్నటువంటి మరి ఇండియన్ ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు కూడా మేము కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. దయచేసి ఆ పిల్లలకి చదువుతో పాటు వాళ్ళకి చూస్తుంటే ఇక్కడ మేమంతా కూడా పర్యవేక్షణ చేసాం, వాళ్ళకి ఇల్లు కూడా లేదు. కనుక ప్రభుత్వము దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళకి చదువు కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. వాళ్ళకి ఇల్లు కూడా కట్టి ఇవ్వాలని, ఏదైతే మరి కరెంటు విద్యుత్ శాఖతో మరణించినటువంటి మరి కరెంటు ఆ అధికారులు కొంత నిర్లక్ష్యం ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తక్షణమే వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, పాతిక వేల రూపాయలు ప్రకటించాలని కోరుకుంటూ మరి నేను ప్రభుత్వం దృష్టిలో నేను కూడా ఖచ్చితంగా ఇది తీసుకెళ్తానని సభాముఖంగా తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.